ఆ రోజు శ్రీరామనవమి అయోధ్యలో బాలరాముడి నుదుటిపై సూర్యకిరణాలు పడడం చూసిన ప్రజలు ఆశ్చర్యంతో సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారు. అయితే ఇది మన తరం వారికి కొత్తే అయి ఉండవచ్చు, కానీ మన తాతలు ముత్తాతలు అప్పట్లోనే ఆలయంలో ఉన్నటువంటి గర్భగుడిలోకి సూర్యకిరణాలు పడేలా ఒక అద్భుతమైనటువంటి శాస్త్రీయ పరిశోధనలో మనకంటే వాళ్ళు ముందుగానే ఉన్నారు. ఇలాంటి ప్రయోగాలు ఎన్నో చేశారు. అయితే అయోధ్యలో బాలరాముడి నుదిటిపై సూర్యకిరణాలు పడేలా సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఈ సూర్యతిలక వ్యవస్థను రూపొందించారు. అయితే ఇది ప్రతి ఏటా శ్రీరామ నవమి రోజున గర్భగుడిలోకి విగ్రహం వరకు సూర్యకిరణాలు నుదుటిపై పడేలా రామ మందిరం మూడవ అంతస్తు నుంచి క్రింద ఉన్న గర్భగుడిలోనికి పడేలా ప్రత్యేకమైనటువంటి పరిజ్ఞానంతో దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ ప్రక్రియలో ఉక్కు కానీ, ఇనుము కానీ, బ్యాటరీలు కానీ, ఎటువంటి విద్యుత్ని కానీ వాడలేదని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ తెలిపింది. ఐదు వందల సంవత్సరాల పోరాట అనంతరం బాలరాముడికి గుడి కట్టిన మొదటి శ్రీరామ నవమి రోజున బాలరాముడికి సూర్య తిలకం చూసినటువంటి కోట్లాది మంది ప్రజలు భావోద్వేగానికి గురయ్యారు. అయితే ప్రతి ఏటా ఇలా సూర్యకిరణాలు పడేలా వినూత్నమైనటువంటి పరిజ్ఞానాన్ని ఉపయోగించి రాబోయే తరాల వాళ్ళు అయోధ్యలో కట్టిన ఈ దేవాలయం వైపు అద్భుతమైనటువంటి ఈ దృశ్యాన్ని చూసేలా, ఆసక్తిని పెంచేలా చేశారు. అయితే ఇప్పటికీ ఈ పరిజ్ఞానానికి ఎనిమిది వందల సంవత్సరాలకు పూర్వమే మన పూర్వీకులు ఈ పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. మన చుట్టూ ఉన్న కొన్ని పాతబడ్డ పురాతన కాలంలో కట్టినటువంటి గుళ్ళను మీరు బాగా గమనిస్తే, లైక్ కాకతీయుల కాలంలో ఎన్నో రాజవంశాలు వారు నిర్మించిన ఆలయాలు ఈ పరిజ్ఞానాన్ని ఉపయోగించారు. సూర్యరశ్మిని పరావర్తనం చేయించి సూర్యకిరణాలు మూల విరాటుపై నేరుగా పడేలా ఆలయం చీకటిగా ఉన్నా సరే దైవ విగ్రహాన్ని చక్కగా దర్శించుకునేలా ఏర్పాటు చేశారు. అయితే మన భారతదేశంలో ఇలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి.
సింహాచలం, కోనార్క్, ఎల్లోరా గుహలు ఇలా ఎన్నో చోట్ల ఇలాంటి విధమైనటువంటి పరిజ్ఞానంతో వందల సంవత్సరాల క్రితమే ఇలాంటి ఆలయాలను నిర్మించారు. అయితే ఎల్లోరా గుహల్లోని పదవ గుహలో ధర్మచక్ర ముద్రలో ఉన్నటువంటి బుద్ధుడి ముఖం మీద కాంతి పడేలా ఏడవ శతాబ్ది కాలంలోనే గుడి గోపురాలు నిర్మించిన అప్పటి పాలకులు దేవతామూర్తులపై సూర్యకిరణాలు పడే ఏర్పాట్లు చేశారు. మన తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఇలాంటి ఆలయాలు చాలా ఉన్నాయి. లైక్ కాకతీయుల కాలంలో నిర్మించినటువంటి ఆలయాల్లో ఎక్కువగా శివ ఆలయాలపై, శివలింగాలపై ప్రత్యేకమైనటువంటి వెలుతురు ప్రసరించేలా నిర్మించారు. వెయ్యి స్తంభాల గుడి కానీ రామప్ప దేవాలయం యొక్క అద్భుతాన్ని కూడా చూడవచ్చు. నల్గొండ జిల్లాలో పానుగల్ల ఛాయ సోమేశ్వర స్వామి ఆలయంలో శాస్త్రుల సైతం ఆశ్చర్యపడే విధంగా అద్భుతమైనటువంటి విశేషాలు కలిగి ఉన్నది సోమేశ్వర స్వామి దేవాలయం. అయితే ఇది పదకొండవ శతాబ్దంలో కందూరు చోళులు నిర్మించిన ఆలయంలో కాంతిని పరావర్తనం ద్వారా స్తంభాల యొక్క నీడ ఎదురుగా నిలబడిన శివలింగాలపై పడటం యొక్క ప్రత్యేకత. అయితే కొన్ని గుళ్ళల్లో శివలింగాలపై నిత్యం నీళ్లు పడేలా కూడా నీళ్ళ అభిషేకం కూడా జరిగేలా ఏర్పాట్లు చేశారు. కొన్ని గుళ్ళైతే సమయాన్ని కూడా తెలిపేలా నిర్మించారు. ఇలా ఆశ్చర్యమైనటువంటి పరిజ్ఞానాన్ని మన తాతలు ముత్తాతలు మన ఆలయాలపై వినూత్నమైనటువంటి ఆలయానికి ప్రత్యేకతను రప్పించాలని చేసిన ఆలోచన ఇది. అయితే ఇప్పుడు మన పాలకులు అయోధ్య బాలరాముడి నుదుటిపై శ్రీరామనవమి రోజున మాత్రమే కాకుండా ప్రతి ఏటా పడేలా ఈ వ్యవస్థను రూపొందించారు. ఇప్పుడున్న మనకు ఈ మెకానిజంలో భాగంగా మూడవ అంతస్తులో ఉండే అద్దంపై పడే సూర్యకిరణాలు పలు ఇత్తడి పైపులు కటకటాల గుండా ప్రసరించి అద్దాల ద్వారా మించి బాలరాముడిపై నుదుటిపై పడతాయి. ప్రస్తుత కాలానికి ఇది మనకు గొప్ప సాంకేతిక అద్భుతం. అయితే రాబోయే తరాల వాళ్లకు అంటే లైక్ మనం చనిపోయిన ఐదు వందల సంవత్సరాలకు వెయ్యి సంవత్సరాల తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఈ ప్రజలు చూస్తే అయోధ్యలో ఉన్నటువంటి ఈ బాలరాముడి విగ్రహంని చూసినప్పుడు ఆశ్చర్యానికి గురవుతారు. అప్పుడు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు వస్తుంది. అందుకే ఈ ఆలోచనను ధర్మ పెద్దలు అందరూ నిర్ణయం తీసుకున్నారు. అయితే అయోధ్య గొప్ప పర్యాటక ప్రాంతంగా రూపొందాలి అనేటువంటి ఇలాంటి వినూత్నమైనటువంటి ఆలోచనతో చేసిన ప్రయత్నం అయితే వందేళ్ల క్రితమే ఈ సూర్యగతిని లెక్కించి ఎలాంటి నిర్మాణాలను చేపట్టినా మనకంటే మన తాతల ముత్తాతలు కట్టిన ఎన్నో ఆలయాల్లో ఇలాంటివి చూసి ఆశ్చర్యపోతున్నామంటే అప్పటి పరిశోధన మేధస్సుకు మెచ్చుకోవాల్సిందే. మరి మీరేమంటారు? నేనైతే ఎప్పుడూ చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే. చల్.